హరే కృష్ణ. అందరూ బాగున్నారు కదా? చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియో పెట్టి. సారీ అండి, కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల పెట్టలేకపోయాను. అండ్ మీకు తెలుసు కదా నాకు మిల్లెట్స్ అండ్ పల్సెస్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ అని. అండ్ అందుకని మిల్లెట్స్ రిలేటెడ్ ఇలా అప్పుడప్పుడు ఏదో ఒకటి ఎక్స్ప్లోర్ చేస్తుంటాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉండగా నాకు ఈ Millet bars కనిపించాయి. ఎంత కాదనుకున్నా అందరికీ మనకు చాక్లెట్ తినాలని, ఐస్ క్రీమ్ తినాలని ఏదో ఒక స్వీట్ క్రేవింగ్స్ అవుతూ ఉంటాయి. వాటినైతే మనం కంట్రోల్ చేసుకోలేము, అప్పుడప్పుడు తినాల్సి వస్తుంది. బట్ బయట దొరికే చాక్లెట్స్ అన్నీ క్వాలిటీగా ఉండవు. సో అందుకని నేను ఈ Millet బార్స్ని ఆర్డర్ చేశాను. దీంట్లో ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి. Ragi, jowar, bajra and quinoa chocolates వచ్చాయి. అండ్ పళ్ళకత్తుక్కుపోయేలా ఉండే చాక్లెట్స్ కాకుండా నేను కొంచెం క్రంచీగా ఇష్టపడతాను అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చేసాయి. మిల్లెట్స్ని ఎయిర్ ఫ్రై చేసి దా నెక్స్ట్ దాంతో చాక్లెట్ ప్రిపేర్ చేశారు. ఎక్కువ స్వీట్గా లేదు, మైల్డ్ స్వీట్గా ఉంది అండ్ క్రంచీగా ఉంది. చాలా బాగున్నాయి, నాకైతే నచ్చేసాయి. ఎక్కువ కాస్ట్ కూడా కాదు, మస్ట్ ట్రై.